అవని శ్రీను వాళ్ళ ఇంట్లో అలా ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో శ్రీను వాళ్ళ భార్య ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నట్లుగా వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి ఖాళీగా కూర్చున్నావా? అంత ఖాళీగా కూర్చున్నావా? అయినా చుట్టాలింటికి వెళ్ళి 2 రోజులు ఉండాలంటేనే సిగ్గేస్తుంది. అలాంటిది పరాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇన్ని రోజులు ఎలా ఉన్నావు? అసలు నీకు సిగ్గుగా అనిపించటం లేదా అని చెప్పి అవనిని అంటున్నట్లుగా ఫోన్లో అంటూ ఉంటుంది. అది విని అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో ఇలా అంటూ ఉంటుంది, అయినా సిగ్గు లజ్జ ఉన్నవాళ్ళు అలా వేరే వాళ్ళ ఇంట్లో తిని కూర్చోరు అని చెప్పి అంటుంది. దాంతో అవని అయితే చాలా బాధపడుతుంది. ఇంతలో సీను అయితే సరుకుల కోసం బయటకు వెళ్తాడు. బయటకు వెళ్ళగానే అక్కడ ఉన్న పల్లవి సీనుని చూసి సీనుని ఫాలో అవుతూ వస్తుంది. ఇక సీను వాళ్ళ ఇంట్లో అవని ఉందని తెలుసుకొని పల్లవి సీనుని ఫాలో అయి వస్తూ ఉంటుంది. ఇక అవని ఆవిడన్న మాటలకు బాధపడుతూ ఉండడం చూసి, ఏంటమ్మా నిన్ను కాదులే, కొద్దిసేపు ఆగు, నీకు పెట్టేస్తాను తిందువు గాని కుంభం అని చెప్పి అంటుంది. అది విని అవని ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి పల్లవి వస్తుంది. Please subscribe our channel.